హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా అండి? మేము చాలా చాలా బాగున్నాం. ఇవాళ మీరు చూడబోయేది కొండపాటూరు అమ్మవారి గుడి అండి. ఇది మనకి బాపట్ల జిల్లాలో ఉంటుంది. నందిపాడు గ్రామం నుంచి కాకుమాను వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళాలండి. కాకుమాను కొండపాటూరు అమ్మవారు పొలాల్లో వెలిసిన అమ్మవారు అండి. చాలా విశిష్టమైన అమ్మవారు. అక్కడ వాళ్ళకి కోరికలు నెరవేరితే మంగళవారము ఆదివారం నాడు అమ్మవారికి కోళ్ళని మేకల్ని సమర్పిస్తూ ఉంటారండి. అమ్మవారికి ఇక్కడ చాలా విశేషంగా బాగా పూజలు అవి చేస్తారండి. మనం కింద చూసేది అమ్మవారి అసలు రూపం అండి. తర్వాత విగ్రహ రూపం ప్రతిష్ఠించారు. అమ్మవారు మట్టిలో నుంచి దొరుకుతారండి. పొలం దున్నేటప్పుడు అమ్మవారి తలకి గాయమైన చోట తలస్నానం చేయించి కుంకుడుగాయలతో అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పిస్తూ ఉంటారండి. ఇది అమ్మవారి గుడి ముందు ఉన్నటువంటి ఎంట్రన్స్. అదిగోండి, అక్కడ వాళ్ళ మొక్కులు తీరినాక కోళ్ళని మేకల్ని సమర్పించడానికి అట్లా డప్పు దరువు తర్వాత వేసుకుంటూ పొంగళ్ళు నెత్తి మీద పెట్టుకొని అమ్మవారి గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ అమ్మవారికి తమ అనుకున్న కోరికలు నెరవేరినాయి కాబట్టి అమ్మవారి మొక్కుని సమర్పిస్తూ ఉంటారండి. అమ్మవారు ఒంటి మీదకి వచ్చినప్పుడు అట్లా డప్పు దరువులకి అందరూ అట్లా ఆ గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసి ఆ ఊరేగింపుతోనే అమ్మవారికి మొక్కులు అనేటివి సమర్పిస్తూ ఉంటారండి. అమ్మవారు ఒంటి మీదకి వచ్చినప్పుడు అట్లా ఉంటుంది వాళ్ళకి, అలా డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. ఆదివారం మంగళవారం నాడు ఇక్కడ చాలా విశేషంగా అన్నీ చేస్తూ ఉంటారండి. విడి రోజుల్లో తక్కువ మంది కనపడుతూ ఉంటారు మనకి. ఇది అమ్మవారి గుడి చుట్టూ ఉండేటువంటి ప్రాంగణం. అంతకుముందు వసతి సదుపాయాలు కూడా చాలా తక్కువగా ఉంటాయండి. ఇప్పుడు కూడా అంతే ఉంటాయి, కాకపోతే కొంచెం పెరిగింది, మార్పుగా ఉంది. అమ్మవారు గుడి అనేటిది బాగా కట్టారు ఇప్పుడు. కానీ మనకు అమ్మవారి కిందకి మెట్లు దిగి గుడి లోపలికి వెళ్ళాలండి. అది చిన్న గుడేను కానీ విశేషంగా పూజలు చేస్తారు. ఇక్కడ సుడిమాను తిరణాల అని చెప్పి సంవత్సరంలో ఒకసారి ఏటా అమ్మవారికి తిరణాలు చేస్తారండి. ఆ తిరణాలు చేసేటప్పుడు లక్షల్లో వస్తూ ఉంటారు ఇక్కడికి జనం. అమ్మవారికి మొక్కుల్ని సమర్పించడానికి చాలామంది చాలా రకాలుగా, ఒకళ్ళు పొంగళ్ళు, ఒకళ్ళు కోళ్ళు, ఒకళ్ళు మేకలు, అట్లా అమ్మవారి గుడి ముందు వాటికి పసుపు నీళ్ళతో అభిషేకం అది చేసి అమ్మవారి గుడి చుట్టూ తిరిగి వాళ్ళ మొక్కుల్ని సమర్పిస్తూ ఉంటారు. ఇది అమ్మవారి గుడికి వెళ్ళే ఎంట్రన్స్ అండి. మనం కిందగా వెళ్ళాలి.
గుడి ముందు ఉన్నటువంటి చిన్నది కళ్యాణ మండపం అనుకోవచ్చు, అంతేనండి. గుడి కొట్లు కూడా తక్కువేనే ఉంటాయి. అక్కడ అమ్మవారికి చీర, సారె, గాజులు అవి సమర్పిస్తూ ఉంటారండి. ఎక్కువ నిమ్మకాయలు. అందరూ అమ్మవారి గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. I hope మీకు ఈ వీడియో నచ్చితే మా వీడియోస్ బాగా చూడండి. నచ్చితే please like, share and subscribe to Sri Mokshi Tours అండి. ఇదేను కొండపాటూరు అమ్మవారి గురించి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అంతవరకు బాయ్.